Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఎన్టీఆర్ భరోసాకు సంబంధించి అతి భారీ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వారందరికీ కూడా త్వరలోనే పెన్షన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుందని, ఇక వీరందరికీ కూడా పెన్షన్ డబ్బులు అనేది కూడా పెంపొందించడం జరిగిందని, ప్రతి ఒక్కరూ కూడా వెంటనే ఇలా చేయాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా పెన్షన్లు పంపిణీ చేస్తుంది. అక్రమ లావాదేవీల కారణంగా సదరం స్లాట్ బుకింగ్ నిలిపివేసి ఏప్రిల్ 4 నుంచి తిరిగి ప్రారంభించనుంది. ఇక ఎటువంటి పెన్షన్దారులకు ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక కొత్తగా అప్లై చేసుకున్న వారికి ఏ తేదీ నుండి పెన్షన్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. అలాగే ఖచ్చితంగా వీరందరికీ కూడా డబ్బులు అనేది కూడా పెంపొందించడం జరిగింది కాబట్టి ఏ తారీఖు నుంచి నేరుగా పంపిణీ అనేది కూడా చేస్తారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తీసుకొని తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అయితే వీలుంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా పొందడానికి పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా అర్హులైన వారందరికీ కూడా పెన్షన్లు పంపిణీ చేస్తున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే కొన్ని అక్రమ లావాదేవీలు వెలుగులోకి రావడంతో ఈ ప్రక్రియ అనేక మార్పులు చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ఈ అనేక మార్పుల కారణంగా చాలామంది అంటే పెన్షన్ సంబంధించి అర్హత లేకపోయినా డబ్బులు పొందుతున్నటువంటి వారందరినీ కూడా తొలగించడం జరిగింది. మార్పులు చేయవలసిన పరిస్థితి అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పడడం జరిగింది. దీంతో ఏడాది జనవరి నుంచి సదరం స్లాట్ బుకింగ్ను తాత్కాలికంగా నిలిపివేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే అవినీతి, అక్రమ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా స్ట్రాంగ్ కౌంటర్ అనేది కూడా ఇవ్వడం జరిగింది కూటమి ప్రభుత్వం. వారందరినీ కూడా తక్షణమే తొలగిస్తూ అధికారికంగా కొన్ని నియమ నిబంధనలు అనేది కూడా తీసుకొచ్చింది. ఇక దివ్యాంగుల సంక్షేమ సంఘాలు, పెన్షన్లకు అర్హులైన అనేక మంది లబ్ధిదారుల విజ్ఞప్తి మేరకు ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని పునఃసమీక్షించింది.
తాజా ప్రకటన ప్రకారం ఏప్రిల్ 4వ తేదీ నుంచి సదరం స్లాట్ బుకింగ్ తిరిగి ప్రారంభం కానుంది. అలాగే ఏప్రిల్ 8వ తేదీ నుంచి వైద్య పరీక్షలు నిర్వహించేందుకు ఏర్పాట్లు అనేది కూడా జరుగుతున్నాయని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక సదరం స్లాట్ బుకింగ్ కూడా ఏప్రిల్ 4వ తారీఖు నుంచి ఎవరైనా కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకునేవారు లేదా ముందు నుంచి అప్లై చేసుకున్న వారికి 4వ తారీఖు నుంచి శుభవార్తనే చెప్పుకోవాలి. పెన్షన్లు అనేది కూడా ఇవ్వడం జరుగుతుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా నోటిఫికేషన్ అనేది కూడా జారీ చేశారు. సదరం ధృవపత్రాలను జారీ చేయడానికి ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలను సిద్ధం చేసిందని, రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన ప్రాంతీయ, జిల్లా బోధనాసుపత్రులలో వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ పరీక్షలు ప్రతి మంగళవారం నిర్వహించేలా ఆరోగ్య శాఖ ఏర్పాట్లు చేసింది. అయితే పెన్షన్కు దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య అధికంగా ఉండటంతో అందరికీ ఒకేసారి పరీక్షలు నిర్వహించడం సాధ్యం కాదు కాబట్టి ప్రాధాన్యత ఆధారంగా స్లాట్ బుకింగ్ తేదీలు కేటాయించనున్నారు. దీనివల్ల ముందుగా దరఖాస్తు చేసుకున్న వారికి మొదటగా పరీక్షలు నిర్వహించి ధృవపత్రాలు అందించేందుకు వీలుంటుంది. ఇక వాటి ఆధారంగానే ఎవరైతే స్లాట్ అనేది కూడా బుక్ చేసుకుని ఉంటారో వారిని మాత్రమే మొదటగా వారికి పరీక్షలు అనేది కూడా నిర్వహించి తరువాత సదరం సర్టిఫికేట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే పెన్షన్ తీసుకోవడానికి చాలామంది సదరం అనేది కూడా అప్లై చేసుకుంటారు. అప్పుడు అధిక సంఖ్యలో పెన్షనర్లు ఒకేసారి అక్కడికి వెళ్ళినప్పటికీ చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. కాబట్టి దీనివల్ల ముందుగా దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే మొదటగా పరీక్షలు నిర్వహించి ధృవపత్రాలు అనేది కూడా వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి వారికి సర్టిఫికెట్లు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. గత 5 ఏళ్లలో ప్రభుత్వం పథకాలని దుర్వినియోగం చేసిన అనేక ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం ఈ వ్యవస్థలో మార్పులు చేయవలసిన అవసరం ఏర్పడింది. కొన్ని అక్రమ మార్గాల్లో అర్హత లేని వ్యక్తులు దివ్యాంగుల కోటాలో ధృవపత్రాలు తీసుకుని ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్లు పొందుతున్నట్లు అనేక నివేదికలు వెలువడ్డాయని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీనిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించింది. అనర్హులను గుర్తించి వారి పెన్షన్ను రద్దు చేసింది. దీంతో కొత్త దరఖాస్తుల కోసం సదరం స్లాట్ బుకింగ్ ప్రక్రియను ఈ ఏడాది జనవరిలో తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. ఈ విషయం కూడా అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి కూడా పెన్షన్లు, కొత్త పెన్షన్లు అనేది కూడా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంలో 4 నెలలుగా ఎవరికీ కూడా అందలేదు. ముందు పెన్షన్లు తీసుకుంటున్నటువంటి పెన్షన్దారులకు మాత్రమే పెన్షన్ అనేది కూడా ఇస్తూ ఉన్నారు. అయితే నిజమైన అర్హులకు అన్యాయం జరగకుండా చూసేందుకు మళ్ళీ ఈ ప్రక్రియను ప్రారంభించాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఏప్రిల్ 4వ తారీఖు నుంచి సదరం స్లాట్ బుక్ చేసుకోవచ్చని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులకు తీపి కబుర్ను అందించింది. సదరం ధృవపత్రం అనేది దివ్యాంగులకు అందించే అత్యంత ముఖ్యమైన పత్రం. దీని ద్వారా వారు ప్రభుత్వ పెన్షన్తో పాటు అనేక సంక్షేమ పథకాలకు అర్హత పొందుతారు. శారీరక వైకల్యం, మానసిక లోపం, కంటి చూపు లోపం వంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ ధృవపత్రం జారీ అవుతుంది. ఈ పత్రం లేకుంటే దివ్యాంగుల కోసం అందించే ప్రభుత్వ పథకాలకు వారు అనర్హులవుతారు. సదరం ధృవపత్రం ఉంటే లబ్ధిదారులు ఆర్టీసీ బస్సుల్లో, రైళ్లలో ప్రయాణ రాయితీలు, చిన్న పరిశ్రమల కోసం రుణాలు, సబ్సిడీలు వంటి అనేక ప్రయోజనాలైతే పొందగలుగుతారు. అందుకోసమే సదరం సర్టిఫికేట్ అనేది కూడా దివ్యాంగులకు, వృద్ధులకు ఖచ్చితంగా కావాలనేది వారందరూ కూడా ఈ స్లాట్ అనేది కూడా నిలిపివేయడం జరిగింది. కాబట్టి వారందరూ కూడా నష్టపోతున్నారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి మళ్ళీ ఈ సదరం స్లాట్ బుకింగ్ను ఏప్రిల్ 4వ తారీఖు నుంచి ఓపెన్ అనేది కూడా చేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు పొందేందుకు కూడా ఇది అత్యవసరమైన పత్రంగా ఉపయోగపడుతుంది. నిజమైన అర్హులైనటువంటి వారి కోసమే ఈ సదరం స్లాట్ అనేది కూడా మళ్ళీ తిరిగి తీసుకురావడం జరిగింది. సదరం స్లాట్ బుకింగ్ ప్రక్రియను మీ సేవ, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా చేసుకోవచ్చు. లబ్ధిదారులు స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత సంబంధిత సమాచారం ఎస్ఎంఎస్ ద్వారా మొబైల్కు వస్తుంది. అలాగే సదరం వెబ్సైట్లోకి ఐడి నమోదు చేసి స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. అయితే స్లాట్ అందుబాటులో ఉన్నప్పుడే బుక్ చేసుకోవాలి. అలాగే సదరం వెబ్సైట్లో ఐడి నమోదు చేసి స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. అయితే స్లాట్ అందుబాటులో ఉన్నప్పుడు బుక్ చేసుకోవాలి. వైద్య పరీక్షలు పూర్తయ్యాక వైద్యులు ధృవపత్రాన్ని అనేది కూడా జారీ చేస్తారు. ఈ ధృవపత్రంలో పెన్షన్ కోసం, పింఛనీ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ఈ సర్టిఫికెట్ పునరుద్ధరణ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే సదరం ధృవపత్రాన్ని పొందుకునేందుకు దివ్యాంగులు మీ సేవ లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు చేయాలి. దరఖాస్తు సమయంలో Aadhaar card, passport size photo, ration card number అనేది కూడా ఉండాలి. పూర్తి వ్యక్తిగత వివరాలు అందించాలి. దరఖాస్తు చేసిన తర్వాత ఆసుపత్రి పరీక్ష తేదీ, సమయం కేటాయిస్తూ మొబైల్కు ఎస్ఎంఎస్ వస్తుంది.
నిర్దేశించినటువంటి తేదీ సమయానికి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వైద్యులు శారీరక వైకల్యం లేదా మానసిక లోపాన్ని నిర్ధారించిన తర్వాత ధృవపత్రాన్ని జారీ చేస్తారు. సర్టిఫికెట్ పునరుద్ధరణకు స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దివ్యాంగుల సంక్షేమం కోసం ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుంది. అవి పొందడానికి సదరం ధృవపత్రం తప్పనిసరి. ఈ ధృవపత్రంలో లబ్ధిదారులు పెన్షన్తో పాటు విద్యా రాయితీలు, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు, ప్రయాణ సబ్సిడీలు, స్వయం ఉపాధి కోసం రుణాల వంటి అనేక ప్రయోజనాలు పొందగలరు. ప్రయాణ ప్రమాదాలు, అనారోగ్యాల కారణంగా అవయవాలు కోల్పోయిన వారికి, వినికిడి లోపం, మానసిక సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా ప్రభుత్వం ఈ ధృవపత్రాన్ని జారీ చేస్తుంది. దీని ద్వారా వారు ప్రభుత్వం అందించే అన్ని రకాల సంక్షేమ పథకాలకు అర్హత అయితే పొందవచ్చు. సదరం ధృవపత్రం పొందడం ద్వారా లబ్ధిదారులకు కలిగే ప్రయోజనాలు ఏంటంటే, ప్రభుత్వ పింఛన్ పొందే హక్కు, ప్రయాణ రాయితీలు, ఆర్టీసీ బస్సులు, రైళ్లలో తగ్గింపు, ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్, దివ్యాంగులకు ప్రత్యేక కోట, స్వయం ఉపాధి రుణాలు, సబ్సిడీలు, చిన్న పరిశ్రమలు, వ్యాపారాలు పెట్టుకునేందుకు సహాయం పడుతుంది. విద్యా రాయితీలు, స్కాలర్షిప్లు, ఉచిత పాఠ్య పుస్తకాలు, హాస్టల్ సౌకర్యాలు, ప్రభుత్వ సూచన అర్హులైన ప్రతి ఒక్కరికి ధృవపత్రం పొందాలి. ఎందుకంటే అర్హులైన ప్రతి ఒక్కరూ కూడా ధృవపత్రం అనేది పొందగలుగుతారు. సదరం ధృవపత్రం దివ్యాంగుల హక్కులను నిర్ధారించేందుకు కీలకమైన పత్రం. ఎందుకంటే మీరు డిసేబులా కాదా, లేదా మీకు ఏమైనా మానసిక లోపం ఉందా లేదా అని క్లియర్గా మనకు చెప్పే ఏకైక పత్రం సదరం స్లాట్ బుక్ చేసుకున్న తర్వాతనే గవర్నమెంట్ ఇచ్చే ధృవీకరణ పత్రం. ఆ పత్రం అనేది కూడా ఉన్నట్లయితేనే ప్రతి ఒక్కరు కూడా పింఛన్ తీసుకోవడానికి అర్హులవుతారు. వారి యొక్క పర్సంటేజ్ని బట్టి డబ్బులు అనేది కూడా ప్రతి నెల పింఛనీ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇక సదరం ధృవపత్రం దివ్యాంగుల హక్కును నిర్ధారించడానికి కీలకమైన పాత్ర అనేది కూడా పోషిస్తుంది. కావున అర్హులైన ప్రతి ఒక్కరూ దీన్ని పొందాలని ప్రభుత్వం సూచిస్తుంది. ఓన్లీ పింఛనీ కోసమే కాదు, ఇతర గవర్నమెంట్కి సంబంధించి ప్రతి చిన్న విషయం కాడ నుంచి గవర్నమెంట్కి ఆర్టీసీ బస్సులు కావచ్చు, రైళ్లు కావచ్చు, సబ్సిడీలు కావచ్చు, ఏ ఇతర గవర్నమెంట్ పథకాలకు సంబంధించి అయినా సరే ఈ పత్రం అనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వెంటనే కూడా సదరం స్లాట్ బుక్ చేసుకొని మీ సేవలో కానీ సచివాలయ, గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ ఈ సదరం స్లాట్ అనేది కూడా బుక్ చేసుకొని నిర్ణీత ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా చెక్ చేయించుకున్నారంటే వారు సర్టిఫికేట్ అనేది కూడా జారీ చేయడం జరుగుతుంది. ధృవపత్రాన్ని పొందిన తర్వాత ప్రభుత్వ పథకాలను పూర్తి స్థాయిలో ఉపయోగించుకుని తమ జీవితాన్ని మెరుగుపరుచుకోవాలనేదే లబ్ధిదారులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తుంది. ఇక పెన్షన్లకు సంబంధించి కూడా మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి తీపి కబుర్నైతే అందించింది. సదరం స్లాట్ బుకింగ్ కూడా జనవరిలో నిలిపివేసిన సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. ఇక నిలిపివేసి ఇప్పుడు మరలా దీన్ని పునరుద్ధరణకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అర్హత ఉండి చాలామంది అయితే ఈ పింఛన్లకు సంబంధించి అప్లై చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారని సదరం స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత సర్టిఫికేట్ వస్తే రైతులకు అంటే నిజమైన పింఛనీదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ పథకానికి అర్హులయ్యి పెన్షన్ అనేది కూడా పొందడానికి దోహదపడుతుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో తిరిగి మళ్ళీ ఈ సదరం స్లాట్ను ఏప్రిల్ 4వ తారీఖు నుంచి ప్రారంభించబోతున్నారు. వెంటనే ఎవరైనా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు పెన్షన్లకు సంబంధించి దయచేసి వెంటనే సదరం స్లాట్ బుక్ చేసుకోండి. ఏ ఏ పత్రాలు కావాలో కూడా మీకు తెలియజేశాను. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఎందుకంటే మీరు పూర్తిగా చూస్తేనే ఏ ఏ సర్టిఫికేట్లు అనేది కూడా కావాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అనేది కూడా మనకి స్లాట్ బుక్ చేయబడుతుంది, ఎలా మనము ఎక్కడికి వెళ్ళి ఆ ధ్రువపత్రం అనేది కూడా తీసుకోవాలనే వివరాలు కూడా మీకు ఇందులో నమోదు పరిచాను. కాబట్టి మీరు పూర్తిగా వీడియోని అనేది కూడా చూసి ప్రతి ఒక్కరికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే పింఛన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా సదరం స్లాట్ బుక్ చేసుకొని ధ్రువపత్రం అనేది కూడా కంపల్సరీ కలిగి ఉండాలి. ఇలా పత్రం కలిగి ఉన్నటువంటి వారికి మాత్రమే పింఛన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పెన్షన్ అనేది కూడా కొత్తగా ఇప్పుడు అప్లై చేసుకునే వారికి ఎక్కడ ఇవ్వలేదు. ఇప్పుడు సదరం స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత ఏప్రిల్ 4 నుంచి కొత్తగా అప్లై చేస్తున్నారు కాబట్టి ఏప్రిల్ 4వ తారీఖు నుంచి పెన్షన్లు అనేది కూడా కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక 4వ తారీఖు నుంచి నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అనేది కూడా మీరు రెడీ చేసుకొని నిర్ణీత మీ సేవ కానీ గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు సదరం స్లాట్ బుక్ చేసుకుని వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకున్నారంటే మీకు సర్టిఫికేట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ పర్సంటేజ్ ఆధారంగా మీకు పెన్షన్ అనేది కూడా మంజూరు చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.